నాలుగో నగరంగా ఫ్యూచర్ సిటీ, నెట్ జీరో నగరంగా ఫ్యూచర్ సిటీ, ఉద్యోగ ఉపాధి అవకాశాల పెంపు కోసమే ఫ్యూచర్ సిటీ, కుటుంబ లబ్ధి కోసమే ఫ్యూచర్ సిటీ అంటున్న ప్రతిపక్షాలు. వెయ్యేళ్లు గుర్తుండేలా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామని రేవంత్ రెడ్డి అన్నారు. Hitech city, outer ring road లాగా ఈ భవిష్య నగరం హైదరాబాద్కు వన్నె తెస్తుందని ఆయన భావిస్తున్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ లాగా నాలుగో నగరం ఫ్యూచర్ సిటీ అవుతుందన్న ఆయన మాటల్లో నిజమెంత ఉంది? అసలు ప్రతిపక్షాలు ఫ్యూచర్ సిటీపై ఏమంటున్నాయి? ఇప్పుడు తెలుసుకుందాం. అసలేంటి ఫ్యూచర్ సిటీ? గత ప్రభుత్వంలో ఫార్మాసిటీనే ఫ్యూచర్ సిటీయా, లేక రేవంత్ రెడ్డి మరొక అద్భుతాన్ని సృష్టించబోతున్నారా? తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ఫ్యూచర్ సిటీ పాత్ర విశేషంగా ఉండబోతోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెబుతున్నారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా లక్షల మందికి ఉపాధి, హైదరాబాద్ నగరానికి ఆదాయాన్ని తెచ్చిపెట్టే ఫ్యూచర్ సిటీని కట్టి తీరుతామని ఆయన చాలాసార్లు స్పష్టం చేశారు. దేశంలో ఒక్క చండీగఢ్ తప్ప ఇంకే నగరము కూడా సరైన ప్రణాళికతో నిర్మించలేదని భావిస్తున్న రేవంత్ రెడ్డి ఫ్యూచర్ సిటీ భావితరాలకు ఆదర్శంగా ఉండేలా చర్యలు తీసుకుంటామంటున్నారు. ప్రపంచం నలుమూలల నుంచి పెట్టుబడులు వస్తాయని, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయని రేవంత్ రెడ్డి ఆశిస్తున్నారు. ఆయన ఆలోచనలకు అనుగుణంగానే గవర్నర్ ప్రసంగంలో సైతం ఫ్యూచర్ సిటీని చేర్చారు. ఇది నెట్ జీరో నగరంగా విలసిల్లబోతోందని, ఆర్థిక సమృద్ధి, పర్యావరణహితంగా ఉండబోతోందని చెప్పారు. నగరం నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో శ్రీశైలం, నాగార్జున సాగర్ జాతీయ రహదారుల మధ్యలో సుమారు ఏడు మండలాల పరిధిలో ఈ నగరాన్ని ప్రతిపాదించారు. సుమారు యాభై ఆరు గ్రామాలకు సంబంధించిన భూముల్ని సేకరించనున్నారు. సుమారు ముప్పై వేల ఎకరాల భూమి దీనికి అవసరం కానుంది. ఇప్పటికే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఫార్మాసిటీ కింద తీసుకున్న పద్నాలుగు వేల ఎకరాల్ని రేవంత్ ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ కోసం వాడుకోనుంది. రైతుల దగ్గర నుంచి భూములు తీసుకునేటప్పుడు వాళ్ల సమ్మతి ఖచ్చితంగా తీసుకోవాలని సూచించిన రేవంత్ రెడ్డి ప్రస్తుత మార్కెట్ ధరలకు అనుగుణంగా నిష్పక్షపాతంగా పరిహారాలను పంపిణీ చేయాలని అధికారులకు సూచించారు. అధికార వర్గాలు తెలిపిన సమాచారం మేరకు భూములిచ్చిన ప్రతి రైతుకు ఫ్యూచర్ సిటీలో నూట ఇరవై ఒక్క గజాల ప్లాట్ను కేటాయించే అవకాశం ఉంది. ఇక రేవంత్ రెడ్డి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపాదించిన ఫార్మా సిటీకే పేరు మార్చారన్న విమర్శలున్నాయి. రెండు వేల పదిహేడులో కేసీఆర్ ప్రభుత్వం ఇరవై వేల ఎకరాలతో ఫార్మా సిటీని ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రచించింది. కానీ న్యాయ సమస్యలు, రైతుల వ్యతిరేకత మధ్య ఆ ప్రాజెక్టు పూర్తిగా ప్రారంభం కాలేదు. మొదట్లో ఎకరానికి ఏడు లక్షలుగా నిర్ణయించినప్పటికీ తర్వాత దాన్ని పదహారు లక్షలకు పెంచారు. కానీ లేఅవుట్ అభివృద్ధిలో జాప్యం, రైతులకు పరిహారం పంపిణీలో అలసత్వం కారణంగా ముందడుగు పడలేదు. రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కందుకూరు మండలంలోని మీర్ ఖాన్ పేటలో ఆరు వందల ఇరవై ఎకరాల్లో పదకొండు వేల మంది రైతులకు లేఅవుట్ అభివృద్ధి చేసిచ్చింది. ఆ తర్వాత హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో సాగిన ఫార్మాసిటీ పనుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పరిచి మిగతా పనుల్ని అప్పగించింది. కృత్రిమ మేధ, మెడికల్ టూరిజం, క్రీడలు, సాఫ్ట్వేర్, ఫార్మా రంగ పరిశ్రమల్ని ఈ ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేసేలా రూపొందిస్తున్నారు. కానీ ప్రతిపక్షాలు మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళికలు అనుమానాస్పదంగా ఉన్నాయని విమర్శిస్తున్నాయి. ఆయన తన గురువులాగే ప్లాట్ల అభివృద్ధి, సింగపూర్ లాంటి పదాలు వాడి రైతుల్ని మోసం చేస్తున్నారని అంటున్నాయి. అసలు ఫ్యూచర్ సిటీలో ఎలాంటి ఫ్యూచర్ లేదని కేటీఆర్ విమర్శించారు. రెండు వేల పదమూడు నాటి భూసేకరణ చట్ట ప్రకారం ప్రజా ప్రయోజనాల కోసం సేకరించిన భూమిని రియల్ ఎస్టేట్ అభివృద్ధికి వాడకూడదని గుర్తు చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు లబ్ధి కలిగించేందుకే ఫ్యూచర్ సిటీ పేరుతో రైతుల్ని మభ్యపెడుతున్నారని ఆరోపించారు.